హాయ్, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. నా పేరు బాలరాజు అండి. tahsildar రిటైర్ అయ్యాను. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటు అదనంగా కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయని మీరు తప్పకుండా చూస్తారని, చూసి సబ్స్క్రైబ్ చేయమని అయితే కోరుకుంటా, చేస్తారని కూడా కోరుకుంటున్నా. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే బాగుంటుంది. బాధ్యతల్లో భాగంగా సివిల్ సప్లై అంటే పౌర సరఫరాలు. అసలు ఎందుకు వచ్చింది పౌర సరఫరాలు? ఏం అవసరం ఉంది? భూమి మనదే, మనుషులు మన, ఇంకా పౌరుడు ఏంది, సరఫరా అయింది అంటే మనుషులు రకరకాలుగా ఉంటారు కదా. కొన్ని దశాబ్దాల క్రితం అంటే దాదాపు అందాదా 1914 నుంచి 18 వరకు మొదటి ప్రపంచ యుద్ధం అయింది. 1939 నుంచి 45 వరకు రెండో ప్రపంచ యుద్ధం అయింది. అప్పటికి ఇంకా మనకు ఇండిపెండెన్స్ రాలేదు. దానికి పౌర సరఫరాలకు ఏం సంబంధం అని అనుకుంటారా? అసలు ఇంకా అక్కడే ఉంది. అంటే చెప్పదలుచుకుంది ఏంటంటే సివిల్ సప్లైస్, పౌర సరఫరాలు, తర్వాత సబ్సిడీ రైస్, తర్వాత ఇంకా దాన్ని ఏమైనా అందా మన దగ్గర ఉండే రేషన్ కార్డు, అందుకు మనకు అర్థమయ్యేటట్టుగా రేషన్ ఎందుకు స్టార్ట్ అయింది అని అంటే, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చేటప్పటికి మనకు ఆహార ఉత్పత్తులు గణనీయంగా పెరగలేదు, రకరకాల వంగడాలు రాలేదు మనకు అప్పటికి స్వామినాథం పుట్టలేదు మనకు. కాబట్టి నువ్వు 10 ఎకరాలు పండించినా కొన్ని ఎకరాకు 5-6 క్వింటాలు వస్తే చాలా అయిపోయాయి. ఆ రోజుల్లో ఎంత వచ్చినా సరిపోతలేదు. రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది, ఉన్నంతలో ఆహారం అందరికీ రావాలి. అయితే యుద్ధం జరుగుతున్న క్రమంలో ఏమైందంటే ఎక్కువ ఫుడ్డు సైనికులకు వచ్చేదే కొంత, అది సరిపోకుంటే అమెరికా నుంచి తర్వాత రష్యా నుంచి కొన్ని ఆహార ధాన్యాలను తెప్పించుకొని మనము వాడుకుంటూ ఉన్నాం. ఆ వాడుకుంటున్న క్రమంలో ఎక్కువ శాతము మొదలు మనం ఎట్లయినా ఉంటాం పర్వాలేదు, మొత్తం సైనికులు పంపాలని, అక్కడ యుద్ధం చేస్తారు కాబట్టి వాళ్ళకి పంపాలని వాళ్ళకి పంపడం జరిగింది. అయితే మిగిలిన ఆహార ఉత్పత్తులు ఏమవుతున్నాయి అని అంటే ఎక్కడికక్కడ మన షార్టేజ్ క్రియేట్ చేసి ఈ దొంగ వ్యాపారులు వాళ్ళు తీసుకొని పోయి గోడౌన్లో దాచుకోవడం మొదలుపెట్టారు. కొట్టేసి కృత్రిమమైన ఆహార కొరత తయారు చేశారు. అటువంటిప్పుడు ఏం చేసిందంటే ప్రభుత్వము అక్కడి నుంచి వచ్చిన దాన్ని ప్రతి పౌరునికి ఫుడ్ అందాలి, అందరికీ కూడా ఆహార సరఫరా జరగాలి అనే ఉద్దేశంతో ప్రతి మనిషికి ఇంత, ప్రతి కుటుంబానికి ఇంత, దానికి ఒక కార్డు ఇవ్వాలి అనేది ఒక సూత్రబద్ధంగా చేసింది. ఈ రెవెన్యూ పౌర సరఫరాలు అనేది, ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అనేది ప్రతి రాష్ట్రానికి ఉంటుందండి. ప్రతి రాష్ట్రం కూడా మినిమం 5,000 నుంచి 8,000 కోట్ల మధ్యలో ఖర్చు పెడతారు. ఇక అందులోనే బ్లాక్ మార్కెట్, అందులోనే తెల్ల మార్కెట్, అందులోనే వైట్ మార్కెట్, అన్నీ అందులోనే. అక్రమ రవాణా ఆపేసిరని, లేకపోతే ఇంకెక్కడో స్టాక్ పెట్టి అమ్మేసారు, ఇవన్నీ కూడా దాంట్లోనే వచ్చినాయి. ఏది ఏమైనా 5,000 నుంచి 8,000 కోట్ల మధ్యన ఆ పౌర సరఫరాలు అందరికీ సరిపడా ఫుడ్. అప్పుడు ఎంత బాగుండేదంటే అందరికీ సరఫరా అందేది. నెల కాగానే స్టాక్స్ వచ్చేటి, అందరు పోయి నిలబడి తీసుకొని వచ్చేవాళ్ళు. ప్రతి కుటుంబానికి ఒక పౌర సరఫరాల కార్డు ఇచ్చి ఎసెన్షియల్ కమాడిటీస్ దాని అనమాట. మనకు తెలుసు కదా, దాన్ని ఇంకా వేరే కొత్త భాష వద్దు, మనకు అర్థమైన భాషని మాట్లాడుకోవాలనుకుంటే రేషన్ కార్డు. అందులో అన్నీ ఎడిబుల్ ఆయిల్స్ ఇచ్చేవాళ్ళు, కిరోసిన్ ఇచ్చేవాళ్ళు, చక్కెర ఇచ్చేటోళ్ళు, తర్వాత గోధుమలు ఇచ్చేటోళ్ళు, ఇవన్నీ ఇచ్చేది. ఇవన్నీ కూడా దాంట్లోనికి వస్తాయి. మనకు ఇప్పుడు ఇంట్లో బియ్యం కావాలి, గోధుమలు కావాలి, మంచి నూనె కావాలి, గ్యాస్ నూనె కావాలి, ఇవన్నీ లేకుండా బతకం కదా. అన్ని కుటుంబాలకు సమానంగా వచ్చే విధంగా ఈ నిఘా యంత్రం ఏర్పాటు చేసి అందరికి ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎట్లా? మీ ఊరు ఉన్నది, మీ ఊర్లకు రేషన్ రావాలి, ఎట్లా రావాలి? ఇచ్చేటోళ్ళు ఎవరు? ఓ రేషన్ షాప్ ఉంటుంది, ఆ షాప్కు యజమాని ఉంటాడు, ఆ యజమానికి రిక్రూట్మెంట్ పద్ధతి ఉంటుంది, ఆయనకి ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి, ఎస్సీలు ఎంతమంది ఉండాలి, ఎస్టీలు ఎంతమంది ఉండాలి, ఓసీలు ఎంతమంది ఉండాలి, మళ్ళీ హ్యాండిక్యాప్డ్ ఎంతమంది ఉండాలి, ఇవన్నీ రిక్రూట్ చేయడం జరిగింది. ఇవన్నీ డే టు డే డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక మండలాన్ని యూనిట్ తీసుకుంటే ఆ మండలంలో ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, ఆ మండలానికి ఎంత సప్లై కావాలి, ఎన్ని గోధుమలు కావాలి, ఎన్ని బియ్యం కావాలి, ఎంత నూనె కావాలి, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తారు. ఒక గ్రామంలో 2000 కుటుంబాలు ఉంటే 1000 కార్డులు కలిపి ఒక షాపు, ఇంకొక 1000 కార్డులు కలిపి ఇంకొక షాపు. ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? రైతుల దగ్గర నుంచి రైతు ప్రొక్యూర్ చేసి రైస్ మిల్లు బియ్యం బట్టి తిరిగి ఎఫ్సిఐ గోడౌన్ పోయి గోడౌన్ నుంచి మళ్ళీ తిరిగి వీళ్ళకి వస్తుంది. స్టాక్ మండల్ స్టాకిస్ట్ పాయింట్ అని పెడతారు, అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి డీలర్కి వెళ్తారు. డీలరు కార్డు ఆధారంగా అందరికీ సప్లై చేస్తాడు. ఇదంతా ఎవరు చెక్ చేయాలి? మరి ఈ సక్రమంగా జరుగుతుంది లేని ఎవరు చూడాలి? ఈ డీలర్ని ఎవరు అపాయింట్ చేయాలి? ఈయన తప్పు చేస్తే ఏం యాక్షన్ తీసుకోవాలి? ఆయన అమ్మమనామిస్తే మరి బ్లాక్ మార్కెటింగ్ అంటారు కదా, మరి అది జరగద్దు కదా. అంటే రేషన్ షాప్ డీలరును ఆయనకుండే అర్హతలను బట్టి ఆర్డీఓ గారు ఒక నోటిఫికేషన్ జారీ చేసి అప్లికేషన్ తీసుకొని అతని అర్హతలను బట్టి అతను రిక్రూట్ చేస్తాడు. అట్లా మండలంలో, తన డివిజన్లో, తన జిల్లా కలెక్టర్ తన జిల్లాలో వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరి ద్వారా రిక్రూట్ కాబట్టి సివిల్ సప్లై కూడా ఒక కలెక్టర్ ఉంటాడు. ఆయన సివిల్ సప్లై కలెక్టర్ లేదా డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ అంటారు. ఆయన కింద ఒక ఏఎస్ఓ ఉంటాడు. ఆయన కింద తర్వాత ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ ఉంటుంది. ఏ తప్పులు జరగకుండా కింది స్థాయి ఉంటుంది. వీళ్ళందరికీ రెగ్యులర్గా మానిటర్ చేసేది స్థానికంగా ఉండే tahasildar, ఆయన కింద పనిచేసే రెవెన్యూ ఇన్స్పెక్టర్. రోజు ఇతను ఎన్ని గంటలకు తీస్తున్నాడు, రోజు కార్డు హోల్డర్కి అందరికీ రేషన్ ఇస్తుండా లేదా, తప్పు చేస్తే ఏమైనా కేసులు బుక్ చేస్తున్నాడా, సరుకు ఏమన్నా బ్లాక్ మార్కెటింగ్ తరలిస్తున్నాడా, ఇవన్నీ చెక్ చేయవలసిన బాధ్యత స్థానికంగా ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్ బాధ్యత. ఏ తప్పు చేసినా కూడా ఎంబడే రిపోర్ట్ ఇస్తారు, ఆయన సస్పెండ్ చేస్తారు. పక్కకి ఇంకొక షాప్ ఉంటే ఈ ఆయనకు టైఅప్ చేస్తారు. ఇది రేషన్ కార్డు వ్యవస్థ. ఇంకా ఇందులో లోతుకు వెళ్తే చాలా అంశాలు ఉంటాయి. నిజంగానే ఆయన తప్పు చేసినట్టు రుజువైతే ఆయన అవసరమైతే జైలు కూడా పంపిన సందర్భాలు ఉన్నాయి. అంత టఫెస్ట్ మ్యాటర్ అయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇప్పటికిప్పుడు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వబడ్డటువంటి రేషన్ కార్డ్స్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చిన పాపన పోలేదు, ఎవరికీ రేషన్ కార్డు ఇవ్వలేదు. అవే రేషన్ కార్డ్స్కు పాత రేషన్ కార్డులకు చిన్న ఒక కార్డు తోక తలిగించి దానికి ఇస్తూ పోయినరు, ఇస్తూ పోయిరు, ఇస్తూ పోయిరు. ఇంకా మోడర్నైజ్ చేసి ఏం చేశారంటే దాన్ని ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, మీరు పోయి బటన్ వేలు పెడితే మీరు రేషన్ వచ్చేస్తుంది. అఫ్కోర్స్ కార్డు హోల్డర్కు సౌకర్యవంతంగా ఇస్తున్నారు, అది ఆహ్వానించదగ్గ పరిణామం, ఇయ్యొద్దని కాదు. కానీ బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అన్నీ ఇవ్వాలి. ప్రస్తుతానికైతే ఏమీ ఇవ్వట్లేదు, ఓన్లీ రైస్.
బియ్యం బుక్కి బతకడు కదండి మనిషి, అన్నీ కావాలి ఆయనకు. అది నేనైతే ఫ్రీ రైస్ అనేది సైంటిఫిక్గా అయితే కరెక్ట్ కాదు, economy measures point of view కూడా కరెక్ట్ కాదు ఉచిత బియ్యం. అతను ఊరికనే వచ్చి బియ్యం తీసుకోపోమంటే ఏ పుణ్యానికి వచ్చిందంటే పినాయిల్ తాగమన్నట్టు ఉంటుంది సామెత. అట్లా కాదు, ఏదో కొంత రెమ్యునరేషన్ ఇవ్వాలి, ప్రభుత్వాల బాధ్యత, ప్రభుత్వ వాడు జీవించే హక్కు ఉంటుంది, కడుపు నిండా ఆహార ధాన్యాలు ఇవ్వాలి. కానీ ఉచితంగా ఇవ్వమని మాత్రం ఎవరు చెప్పరు. అది రకరకాల అవసరాలు. తెలంగాణ గవర్నమెంటు చాలా ఇస్తున్నది, అందులో బియ్యం కూడా ఇస్తున్నది. ఇందులో మళ్ళీ ఏమవుతుందంటే గ్రామాలలో ఉండే ఒక 65 ఏళ్ళు దాటి ఎవ్వరు దిక్కు లేకుంటే వాళ్ళకు కొన్ని ఏది అన్నపూర్ణ రైస్ అని అబోవ్ 65 అతనికి ఇంకెవరు ఉండరు, ఇక ఒక అనాథ, ఒక మనిషి, సింగిల్ మ్యాన్, ఒక 10 కిలోల బియ్యం నెలకు. తర్వాత అంత్యోదయ. అంత్యోదయ అంటే ఇంకా చివరి కుటుంబం, వాళ్ళకు ఏమంటారంటే ల్యాండ్లెస్, భూమి ఉండదు, అగ్రికల్చర్ వర్కర్సు, తర్వాత విడోస్ ఉంటారు. విడో భర్తను కోల్పోయి ఒక నలుగురు పిల్లలతో ఉంటుంది, ఆమె కష్టం చేయలేదు ఆమెకు. తర్వాత ఇంకా ఇంట్లో శ్రమ చేసే కుటుంబం అసలు ఎవరూ ఉండరు, వాళ్ళ అలాంటి కుటుంబాలకు అంత్యోదయాన్ని ఇచ్చారు. అంటే నెలకు వాళ్ళకు ఒక 30 కిలోల బియ్యం ఇచ్చేయటం అంతే అట్లా. ఆ తర్వాత above poverty line. Above poverty line ఎవరు? గవర్నమెంట్ ఏం చేసిందంటే ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళనే అబోవ్ పావర్టీ లైన్ కింద తీసుకొని వాళ్ళకు గతంలో పింక్ కార్డు తర్వాత ఇచ్చేది, అసలు రేషన్ కార్డే లేదు వాళ్ళకు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్ కిందనే ఉన్నారు. ఎట్లయితుంది ఇది? ఒక గ్రామంలో ఊరి పెత్తందారులు, మొత్తం ఊరు పెత్తందారులే, అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి, అందరికీ మినిమం 4-5 ఎకరాల 10 ఎకరాల భూమి ఉన్నది, అందరి ఇళ్ళలో వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు, అందరికీ రేషన్ కార్డు, ఆసరా పెన్షన్లు. నరేంద్ర మోడీ ఆ మధ్యన ఒక అద్భుతమైన బోర్డు ఇచ్చిండు, గివ్ అప్ your cylinder అని. అంటే మీరు సబ్సిడీ లేకుండా ఒక గ్యాస్ సిలిండర్ కొనండి అని మీరు రిక్వెస్ట్ చేసిండు, అప్పీల్ చేసిండు జనాలకి, చాలామంది తీసుకున్నారు. అట్లనే ఇప్పుడు ఊళ్ళల్లో ఉండే పెత్తందారులు కార్లో వచ్చి బియ్యం తీసుకొని పోతారు, వాళ్ళకి ఏమైనా ఉంటుందా? ఏమైనా ధర్మమేనా? వాళ్ళకి వాళ్ళు ఫీల్ కావాలి, వాళ్ళకి వాళ్ళు ఇక కొన్ని పరుషమైన పదాలు వాడొచ్చు కానీ సరైంది కాదు కదా. ఆ సెన్స్ అనేది ఉండాలి. అయ్యో నేను డబ్బున్నా కదా, ఈ బియ్యము మిగిలిపోతే ప్రభుత్వాన్ని మిగిలితే, లేకపోతే పేదోళ్ళు తీసుకుపోతున్న సెన్స్ లేకుండా కార్లలో వచ్చి బియ్యం తీసుకొని పోవడం, పెద్ద పెద్ద బండ్ల మీద వచ్చి బియ్యం తీసుకొని పోవడం, ఇళ్ళలో స్టాక్స్ మస్తు ఉంటాయి. అట్లా ఇవన్నీ ఉంటాయి. ఇంకా above poverty line, below poverty line వీళ్ళకి మాత్రం ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ మనం ఎంతైతే గర్వంగా చెప్పుకున్నామో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు వాళ్ళు. ఇంక కాదు, ఇవ్వడం కాదండి, ఇంకా వీడౌట్ చేసిరు వాళ్ళు. ఏమని వీడౌట్ చేసిరంటే మీకు కొత్త కార్డులు ఇస్తాం, బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర కార్డు గుంజుకోవడం అని తిరిగి ఇల్లు తిరిగి ఒక మోటార్ సైకిల్ ఉన్నా క్యాన్సిల్ చేసిండు, రేషన్ కార్డు క్యాన్సిల్ చేసిండు. ఇంట్లో కలర్ టీవీ ఉంటే కూడా క్యాన్సిల్ చేసిరు. ఇంట్లో ముగ్గురు కొడుకులు ఒకడు గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే తల్లిదండ్రులకు ఉండేది కట్ చేసిరు. వాళ్ళు ఎంత సఫర్ అయ్యారండి, చాలా సఫర్ అయ్యారు వాళ్ళు. అది కరెక్ట్ కాదు.
ఎవరు పెడుతుర్రు? పెళ్లి చేస్తేవి గవర్నమెంట్ ఉద్యోగం దొరికి వేరే చోట కాపురం పెట్టి మీరు ఆయనకేదో బాధ్యత ఫిక్స్ చేసారు, అది కరెక్ట్ కాదు. ఆయన వచ్చి ఎందుకు నడుపుతాడు, నాకేం ఖర్చు పట్టింది, ఎవరి తిప్పలు వాళ్ళు పడాలి అనే పద్ధతిలో బిహేవ్ చేసిరు కాబట్టి వాళ్ళకి ఇస్తామని చెప్పి వాళ్ళ కార్డులను తీసేసారు, కొత్త కార్డు ఇవ్వలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసిందంటే అప్పటి అంతకుముందు ఉన్నటువంటి కార్డులో పెళ్ళి వెళ్ళిపోయి అక్కడ పోయిన వాళ్ళకు తీసేసిరు కానీ అక్కడ యాడ్ చేయలేదు. అత్తగారింటికి వచ్చిన వాళ్ళకి వస్తే ఇక్కడ పేరు యాడ్ చేయలేదు, ఆ పేరు తొలగించారు కానీ ఇక్కడ యాడ్ కాలేదు. చనిపోయిన వాళ్ళ పేరు తీసేయలేదు. ఈ తర్వాత ఇక అన్ని రకాలుగా వేరే వలస వెళ్ళిపోయిన వాళ్ళు ఇవన్నీ జరిగినాయి. ఏమీ చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు ఒక 5,61,000 మంది తొలగించడం కానీ, ఇంక్లూడ్ చేయడం కానీ, కొన్ని కొత్త కార్డులు కానీ అన్నీ కలిపి ఒక 5,61,343 ఫ్యామిలీస్కు కార్డు ఇవ్వడం జరిగింది. అట్లా కొత్త కార్డ్స్ అయితే రాలేదు, దానికి ఏదో డిజైన్ ఏదో ఫిక్స్ అయిద్దట, దాన్ని బట్టి ఏ కార్డు ఇవ్వాలి, ఏ రకమైన కార్డు ఇవ్వాలి అనేది ఒక రూపురేఖ. నాకు రేషన్ కార్డు ఉందని చెప్పుకోవడానికి ఆధార్ కార్డు తర్వాత రేషన్ కార్డు ఉంటే కడుపు నిండుతుంది ఒక ఆశ, నేను గుర్తింపు, ఇదేమో కడుపు నింపే కార్డు కింద చూసుకోవచ్చు. ఇంకోటి ఏంది, ఒకవేళ ఆ కార్డు వచ్చినట్టయితే అన్నిటికీ అదే పనికి వస్తుంది. ఏది మన ఆరోగ్యశ్రీకి కానీ, లేకపోతే ఇంకేదో గృహలక్ష్మి కానీ, 500 రూపీస్ సిలిండర్ కానీ ఇవన్నిటికి ఇస్తామంటారు, ఇంకా రాలేదు. వస్తే మాత్రం it is a good scheme. అవును, నిజానికైతే ఇప్పుడు ఎన్ని దాదాపు 2,81,47,565 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. 95 లక్షల కార్డ్స్ వరకు ఇచ్చారు. అంటే మరి అందరూ ఎవరు అంతా రిచ్ పీపుల్ అయినా మీ అంత పూర్ ఉంటే మరి మనకు ధనిక రాష్ట్రం అని ఎట్లయితుంది? ఇవన్నీ కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది మనకు. 3 కోట్ల 9 లక్షలు ఏమో కొత్త కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం ఏదో టెండర్ పిలిచింది. అది కనుక ఇచ్చినట్టయితే అందరికీ రేషన్ కార్డు వస్తుంది. చాలామందికి అప్లై చేయలేదు, ఇంకా చేసిన వాళ్ళకి ఇంకా కార్డు రాలేదు. వస్తే మాత్రము ఈ సివిల్ సప్లై అనే శాఖ మన తెలంగాణ ప్రజలకు బాగా న్యాయం చేసింది అవుతుంది. ఇప్పుడు ఈ కార్డుల సంఖ్య, ఈ లబ్ధిదారుల సంఖ్య, తర్వాత ఈ సన్న బియ్యం ఎంతమంది తీసుకుంటారు, ఇవన్నీ కనుక చూసినట్టయితే మనం ఇంకా ఇంత బిలో పావర్టీ లైన్లో రాష్ట్రం ఉందా? 1,42,00,000 ఎకరాలలో పంట పొలాలు ఉన్నాయి. ఆ పంటంతా ఏమవుతుంది, ఎవరు తీస్తున్నారు అనే ప్రశ్నలు కూడా రావాలి మనకు. అంటే ఇంత పేదరికం అయితే లేదు. అంత పేదరికం ఉందంటే అది మనకే అవమానకరంగా ఉంటుంది, అది కరెక్ట్ కాదు. వీడౌట్ ప్రోగ్రామ్ అనేది న్యాయంగా ఊళ్ళల్లో ఉండే భూమి బట్టి మ్యాక్సిమం కార్డు తొలగించాలి. చాలామంది అనర్హులు కూడా ఎగబడి ఎగబడిపోయి దుకాణాల మీద పడి బియ్యం తీసుకుంటున్నారు. ఆ తర్వాత సంక్షేమ పథకాలు కూడా మేమెందుకు తీసుకోకూడదు, మేమెందుకు 500 సిలిండర్ తీసుకోకూడదు, అన్నీ ఉండి కేవలం వాళ్ళు ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు లేనంత మాత్రాన గరీబోళ్ళే. అన్ని రకాల సౌకర్యాలు అనుభవించుకుంటూ కూడా ఆసరా పెన్షన్లు ఇవన్నిటి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. రెవెన్యూ జనరేషన్ ఏమో తక్కువ, ఖర్చు ఎక్కువ. మనం అందరం కూడా ఒక పౌరులుగా తర్వాత ఇవన్నీ మనము ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ శాఖ లేకపోతే సివిల్ సప్లై శాఖ కూడా వీటన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి రెవెన్యూ వృధా రెవెన్యూ పోకుండా చూడవలసిన బాధ్యత మన మీద ఉంటుందని చెప్తూ, బహుశా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది చెప్పడం, నిజానికైతే అది జరుగుతూ ఉంది. మనము తీవ్రంగా ఆలోచించవలసింది చెప్తూ ధన్యవాదాలు. Thank you very much.